సార్, నా గురక ఇతరులకు చాలా ఇబ్బంది కలిగిస్తోంది. ఇతరుల దగ్గర ఈ గురక వలన నేను చాలా సిగ్గుపడుతున్నాను. నేను క్రమం తప్పకుండా పీవీహెచ్ అఫర్మేషన్లు చదువుతూ ఆరా క్లీనింగ్, ఇడాపింగళ బ్యాలెన్సింగ్ మరియు healing చేస్తున్నాను. దయచేసి నాకు ఈ గురక సమస్యను ఎలా హీల్ చేసుకోవాలో చెప్పి సహాయం చేయండి.
ఇది మీ శారీరక సమస్య. ముక్కును, ముక్కు లోపల ఉన్న కణాలను కూడా హీల్ చేసుకోండి, సరేనా? చిన్ చక్ర కూడా హీల్ చేయండి. నాకు ఇక్కడ కేవలం శారీరక సమస్యే కనిపిస్తోంది. మీకు సోల్ అటాచ్మెంట్స్ ఉన్నాయా? లేవు కదా. కొన్నిసార్లు గురక రావడానికి గల సమస్య రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి శారీరక కారణం వల్ల, మరొకటి సోల్ అటాచ్మెంట్ వల్ల వస్తుంది. కాబట్టి మీరు నిద్రించే విధానం మార్చుకోవడానికి ప్రయత్నించండి. తల కింద ఎత్తుగా ఉండే దిండు వాడటం వలన ముక్కు రంధ్రాలు బాగా తెరవబడి శ్వాస సులభంగా జరుగుతుంది, గురకలు తగ్గుతాయి. అలాగే చాలా చల్లని గదిలో నిద్రించకండి. ఏసీ గదిలో కొందరు ఇరవై రెండు డిగ్రీలు లేదా ఇరవై నాలుగు డిగ్రీలు పెట్టుకుంటారు. అప్పుడు ఆ చల్లటి గాలి ముక్కు లోపలికి పోయి అక్కడి కొన్ని మజిల్స్ లేదా కణజాలాలు బ్లాక్ అవ్వవచ్చు. అలా బ్లాక్ అయితే గాలి బలంగా లోపలికి వచ్చి విజిల్ శబ్దంలాగా వస్తుంది. ఇది ఎలా జరుగుతుందో చెబుతాను. నేను గాలిని లోపలికి తీసుకొని నాలుకను అడ్డుగా పెట్టి ఇలాంటిదే శబ్దం చేయగలను. గాలి చాలా బలంగా లోపలికి వస్తున్నప్పుడు మార్గం కొంత బ్లాక్ అయితే అలా విజిల్ శబ్దం వస్తుంది. ఇది పూర్తిగా శారీరక కారణం వల్ల వచ్చే గురక. కాబట్టి దీన్ని తగ్గించుకోవడానికి మార్గం కనుక్కోవాలి. గది ఉష్ణోగ్రత బాగా తక్కువ కాకుండా చూసుకోండి. ఇరవై ఆరు డిగ్రీలు ఉంచితే సరిపోతుంది. మలేషియాలో ఇరవై నాలుగు డిగ్రీలు కూడా ఉంటుంది. ముఖ్యంగా వర్షం పడితే గది చాలా చల్లగా అవుతుంది. అలాంటప్పుడు జాగ్రత్తగా ఉండండి. శరీరం వేడిగా ఉండేందుకు తగిన వెసులుబాటు చేసుకోండి. అవసరమైతే కాళ్లకు సాక్సులు వేసుకోండి. లేని పక్షంలో కాళ్ళు చల్లగా అవుతాయి. నేను మళ్ళీ చెబుతున్నాను, ఇది పూర్తిగా శారీరక సమస్య. ముక్కు చక్ర, ముక్కు లోపల ఉన్న కణజాలాలను హీల్ చేయండి. ముక్కు లోపల కొన్ని కణజాలాలు మూసుకుపోతూ తెరుచుకుంటూ ఉంటాయి. వాటిని సరిచేయండి. ఇప్పుడు ఇంకో రకమైన గురక ఉంది. అది సోల్ అటాచ్ అయినప్పుడు వచ్చే గురక. అలాంటప్పుడు గురక శబ్దం చాలా పెద్దగా ఉంటుంది. ఎవరూ పక్కన నిద్రించలేరు. పొరుగు గదిలో ఉన్నవారు కూడా ఆ శబ్దం వింటారు. అది శారీరక గురక కాదు, కానీ మీది మాత్రం శారీరక కారణం వల్లే వస్తుంది. కాబట్టి దయచేసి ముక్కు చక్ర, చిన్ చక్ర హీల్ చేయండి. ఎందుకంటే చిన్ చక్ర దగ్గరే శ్వాసనాళం, ఆహారనాళం మూసుకోవడం, తెరవడం జరుగుతుంది. అది బ్లాక్ అయితే గాలి నోటి ద్వారా వస్తుంది. అప్పుడు గురక మొదలవుతుంది. అందుకే దయచేసి చిన్ చక్ర, ముక్కు చక్ర, అలాగే శ్వాసనాళం దగ్గర ప్రాంతాన్ని హీల్ చేయండి. మీది మాత్రం శారీరక కారణం వల్ల వచ్చే గురక. ధన్యవాదాలు.